రెండో మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అక్కడ రాసింది, ఏమని రాసింది? సహవాసము యందు. ఈరోజు సంఘములో సహవాసాలు కరువైపోయాయి. ఎందుకో తెలుసా? ఒక ఆదివారం కూడుకుంటే మళ్ళీ ఆదివారం వరకు వేరే కూడికే లేదు, సహవాసం లేదు సంఘములో. ఆ రోజు సహవాసం ఉండేది, ఒకరితో ఒకరు, ఒకరి బాధలు ఒకరు పంచుకుంటూ ఉండేవాళ్ళు, ఒకరి కొరకు ఒకరు ప్రార్థిస్తూ ఉండేవాళ్ళు, ఒకరి కొరకు ఒకరు ఆలోచన చేస్తూ ఉండేవాళ్ళు. ఎంతగా ఆలోచన చేశారంటే, మీరు ఒకవేళ 3వ అధ్యాయంలోకి వెళ్ళి చూస్తే చివరి భాగంలో అక్కడ రాస్తారు, 4వ అధ్యాయంలో వారికి కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకున్నారు అని రాసింది. ఏం చేశారు చూడండి, 35వ వచనం, వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవనికి కొదువలేకపోయెను. అంత ప్రేమ ఉండింది అన్నట్టు, అంత సహవాసం ఉండింది అన్నట్టు. పక్కోడు ఏదైనా అవసరతలో ఉన్నాడంటే వాని అవసరత కొలది ఉన్నవాడు సహాయం చేస్తూ వచ్చాడు. ఈరోజు సంఘాల్లో స్వార్థం పెరిగిపోయింది, ప్రేమ తగ్గిపోయింది. పక్కోనిలోని తప్పులు ఎంచుతున్నాం. మదర్ తెరిసా అనే దైవజనురాలు అంటది, ఏమంటదంటే, ఎదుటోన్లోని తప్పులు చూసినంత కాలం ఎదుటోన్ని ప్రేమించలేమట. హల్లెలూయా. తప్పు చూసినప్పుడు ఏం కనబడుతుంది అంటే వాడు తప్పు చేసినోడు అన్నట్టు కనబడుతుంది. నేను ఒకటే మాట అడుగుతా, జీవితంలో తప్పు చేయనోడు ఎవడు చెప్పండి? నీలో ఏ తప్పు లేదని చెప్పు, నీలో ఏ పాపం లేదని చెప్పు, నేను అన్ని విషయాల్లో పర్ఫెక్ట్ అని చెప్పు. చెప్తావా? చెప్పలేవు. ఎందుకో తెలుసా? మనం పర్ఫెక్ట్ కాదు కాబట్టి. మనం పర్ఫెక్ట్ కానప్పుడు ఎదుటోన్లో తప్పులు ఎంచడం ఎందుకు? దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీ కంటిలో దూలాన్ని ఉంచుకొని ఎదుటోని కంట్లో, వాక్యం బాగా తెలుసు మనకు, కానీ యాక్టింగ్ రాదు. యాక్టింగ్ అంటే వాక్య ప్రకారము జీవించడం రాదు. తెలియదా? మస్తు తెలుసు. మొదలు పెడితే కొస వెళ్తాం మనం, మొదలు పెట్టకున్నా చెప్పేస్తున్నాం చూడండి.
సహవాసంలో తప్పులు ఎంచడం కాదు ఉండాల్సింది. ప్రేమ ఏం చేస్తుందట? దోషములను కప్పుతుంది అని రాసింది. ఆ రోజు సంఘములో ఒకరి తప్పులు ఒకరు ఎంచుకునే పరిస్థితుల్లో లేరు. ఈ రోజుల్లో సంఘాల్లో అదే జరుగుతుంది. ఎదుటోని తప్పులను ఎత్తి చూపించాలా. అప్పుడు ఏమైతుందో తెలుసా? మనం పరిశుద్ధులం అవుతాం. పక్కోని తప్పులు ఎత్తి చూపిస్తే పరిశుద్ధులం కాదు, పక్కోని ప్రేమించడం మొదలు పెడితే పరిశుద్ధత వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. వీలైతే సరిచేయి, లేదంటే ప్రేమించు, అంతే. ఎత్తి చూపించడం వల్ల వచ్చే లాభాలు ఏమీ లేవు. ఆ రోజుల్లో సంఘములో ఇలాంటి పరిస్థితులు ఏం లేవు. సహవాసం ఉంది, అందరూ కలిసి ఆ విధానంలో కొనసాగుతూ ఉండేవారు. రొట్టె విరుచుట ఎందును అంటే సహవాస భోజనాల ప్రేమ విందులు ఆ రోజుల్లో జరుగుతూ ఉండేవి. ఎన్ని రోజులు అంటే రోజు జరుగుతూ ఉండేవి. ప్రతిరోజు ఇంటింటా ఆ పని చేస్తూ వచ్చారు. తర్వాత ప్రార్థన చేయుట ఎందును, సంఘముగా కూడి ప్రార్థన చేసి ఎన్ని రోజులైంది? మేము సంఘముగా కూడి ప్రార్థన చేసి ఎన్ని రోజులైందో మనకు తెలియదు. ప్రార్థన చేయడంలో ఆసక్తి ఉందా? ఒకప్పుడు నా ఆసక్తి. ఆసక్తి విషయంలో మాంద్యులైపోతున్నాం. ప్రార్థన విషయంలో ఆసక్తి లేదు, సహవాసంలో ఆసక్తి లేదు, ప్రేమ విందులలో స్వార్థం కనబడుతుంది. తర్వాత దేవుని వాక్యము మన జీవితాల్లో లేకుండా పోతుంది. ప్రియమైన వార్లారా, దేవుని వాక్యాన్ని బట్టి నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మరలా ఆసక్తి విషయంలో రెట్టింపు కలిగిన వారమై ఆదిమ సంఘం గురించి రాస్తూ అత్యాసక్తితో ప్రార్థించారని రాసింది. ఇప్పటి సంఘం కనీసం ప్రార్థనే చేయట్లేదు, అత్యాసక్తి ప్రక్కకు పెడితే. ఆసక్తే లేదు, అత్యాసక్తి ఏ నుంచి వస్తుంది? కాబట్టి ప్రియమైన వార్లరా, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఎలా ఉండండి? ఎలా ఉండండి? ఆత్మపూర్ణులై ఉండండి అని రాసింది. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మపూర్ణులై ఉండండి, ఆత్మయందు తీవ్రత గలవారై ఉండండి అని రాసింది. ఆత్మయందు తీవ్రత గలవారు బోధలో, సహవాసంలో, రొట్టె విరుచుటలో, ప్రార్థన సహవాసాలలో వారు మానక ఉంటారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మొట్టమొదటి విషయం ఆసక్తి. రెండో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 25వ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 25వ వచనం.
కొందరు మానుకొనుచున్నట్లుగా
కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక
సమాజముగా కూడుట ఒకరినొకడు హెచ్చరించుచు
ఒకరిని ఒకడు హెచ్చరించుచు
ఆ దినము సమీపించుట మీరు
ఆ దినము సమీపించటం మీరు చూసినప్పుడు మరి ఎక్కువగా ఇలాగ చేయుచు.
మరి ఎక్కువగా ఇలాగు చేయుచు ప్రేమ చూపుటకు సత్కార్య పరిచర్యకు ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచించుడి.
హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగుండాలట? సమాజముగా కూడుకొనుట మానద్దు అన్నాడు. ఎప్పుడైతే కూడుకుంటామో అప్పుడు ఏం స్టార్ట్ అవుతుందంటే ప్రేమ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే సహవాసంగా కూడుకుంటామో అప్పుడు ఒకరి పట్ల ఒకరి శ్రద్ధ ప్రారంభమవుతుంది. ఒకరి విషయాలు ఇంకొకరితో పంచుకోవడం అనేది ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే పక్కోళ్ళ విషయాలు మనకు తెలియదో అప్పుడు వాళ్ళ గురించి మనకు ఆలోచన ఉండదు. ప్రార్థన చేస్తామా? చెయ్యం. ఎప్పుడు సహవాసంగా కూడుకుంటామో అప్పుడు ఏం చేయగలుగుతాం? ప్రార్థించగలుగుతాం. వారి పట్ల మనం ఏదైనా చేయగలిగేది ఉంటే చేయగలుగుతాం కదా. ఒకవేళ ఎవరైనా దీనమైన పరిస్థితిలో ఉన్నారనుకోండి, సంఘముగా కొన్నిసార్లు మనం చేయూతనీయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అలాంటి పరిస్థితి ఎప్పుడు సాధ్యమవుతుంది? మనం కూడుకుంటే, మనం సహవాసంగా ఉంటే వాటి గురించి ఆలోచన చేస్తాం. ఎవరిళ్ళలో వాళ్ళు ఉంటే సహవాసం ఉంటుందా? సహవాసం ఉండదు. కాబట్టి దాని గురించి ఆలోచన ఉండదు. కాబట్టి ప్రియమైన వార్లరా, కూడుకొనుట మానుకోవద్దు. సంఘముగా ఉన్నప్పుడు చిన్న అకేషన్ దొరికినా కూర్చోాల. అందరం కూర్చొని కొద్ది నిమిషాలు ప్రార్థన చేసి ఏదైనా ఒక ఇబ్బందికరమైన పరిస్థితి కలిగినప్పుడు దాని విషయంలో దేవుని దగ్గర మొరపెట్టడం నేర్చుకోవాలా.